ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో స్వయాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం lagacharlaలో ఏదైతే దమనకాండ జరుగుతుందో గిరిజనుల మీద, దీని విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో గిరిజనుల మీద వేసిన కేసులు కానీ వాళ్ళని జైలు పెట్టడం తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలి. వాళ్ళను ఏదైతే అక్కడ అశాంతి పేరిట 144 సెక్షన్ విధించి అనేక రకాల వాళ్ళను హింసిస్తున్నారో మా గిరిజనుల మీద దాడి చేసి రాత్రి రాత్రి పగలు చూడకుండా మా గిరిజన మహిళల మీద దాడి చేయడం ఇది నిజంగా ముమ్మాటికి ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రభుత్వం కుట్రగా భావిస్తున్నాం మేము ఇవాళ. అరే మా గిరిజనులు ఇవాళ 50 లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళందరూ కన్నెర్ర చేస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది. ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రంగా మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి ఖచ్చితంగా మా గిరిజనులు ఏకం చేసి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఖచ్చితంగా దాడి చేస్తామని తెలియజేస్తున్నాం. ఇవాళ ఎంత అమానుషం ఇది! ప్రజాస్వామ్య దేశమా లేకపోతే ఏమైనా పాకిస్తానా లేకపోతే ఏమైనా ఇదా ఇది? ఇక్కడ మేము పోతాము, మా గిరిజనులు అక్కడ బాధపడుతున్నారు. వాళ్ళు పాపం జైల్లో పడి అనేక మంది పూణేలు బాంబేలు వెళ్ళిపోతుంటే వాళ్ళు పరామర్శకు పోతే మమ్మల్ని జైలు పెట్టి మమ్మల్ని నిర్బంధించడం జరిగింది. నిన్న పరిగిలో ఏంది ఇది? ఎక్కడి అన్యాయం? ఇది ఎక్కడి న్యాయం? నిజంగా ఇక్కడ ప్రజాస్వామ్యం ఉందా? అరే మా గిరిజనులతోటి మాట్లాడే హక్కు లేదా మాకు? మీ ఆ గిరిజనులు కదా మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది, ఆ గిరిజనులు కదా మిమ్మల్ని ఎమ్మెల్యే చేసి ముఖ్యమంత్రి చేసింది. వాళ్ళు గుండెల్లో పెట్టుకోవాల్సిన చూడవలసిన బాధ్యత నీకు లేదా రేవంత్ రెడ్డి గారు అని చెప్తున్నాం మేము. ఏంది ఇది? కాబట్టి దయచేసి మా గిరిజనుల మీద ఏ గీత పడ్డా ఈ రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. లేకపోతే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గిరిజనులు ఏకం చేసి ఖచ్చితంగా మరో ఉద్యమానికి రూపు తీసుకొస్తామని తెలియజేస్తున్నా. Thank you.